పరిశుద్ధ ఆలయంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారంగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు, మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రాజ్యాధికారం దేవుని వశం. ఆయన ఇచ్చే అధికారంతో ఎందరో మనపై పాలకులుగాను, యాజకులుగాను, అధికారులుగాను ఉందురు. అందుకే మీ అధికారులకు లోబడి ఉండుడి అని యేసుప్రభువు మనకు హితబోధ చేసి ఉన్నారు. ఆయన మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది అన్న దేవాది దేవుడు తన మందిరం మీద అధికారిగా ఆ మందిర ఆవరణములను కాపాడే బాధ్యతలను ఈ వాక్యం ద్వారా మనకు అప్పగించుచున్నారు. పరిశుద్ధ ఆలయమే యేసయ్య అయినప్పుడు దీనికి అధికారిగా ఎవరు ఉండగలరు? అయితే ఆయన స్వరూపమందు ఆయన వారసులుగా, బోధకులుగా దేవుడిచ్చే దర్శనము, వాక్కు ద్వారా విశ్వాసులకు ఆయనే కాపాడే అధికారమును, దాని ఆవరణంలో నిలువబడి భాగ్యములను ఇస్తున్నాడు. అయితే ఈ లోకంలో పరిస్థితుల రీత్యా మందిరములను కొందరు దుండగులు పాడు చేయడం, పడగొట్టడం తరచుగా వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. అలాగే కొందరు విశ్వాసులు, బోధకులు కూడా ఒక్కొక్క సందర్భంలో మందిరపు పరిశుద్ధతను వారి భుక్తికి ఆశపడి స్వార్థపూరితముగా మందిర అధికారి బాధ్యతలు నిర్వర్తించలేకపోవడం కూడా చూస్తూ ఉంటాము. అయితే ఈ లోకంపై ఆయన కన్ను నిరంతరము చూస్తూనే ఉంటుందని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆయనకు భయపడేవారంగా మారినప్పుడు ఆయన క్షమించి శిక్షను తప్పించి దీవించువాడై ఉన్నాడు. ఆయన మనలో విశ్వాసం గల వారిని తన సంకల్పం చొప్పున ప్రభుత్వంలో అధికారులుగా నియమిస్తున్నాడు. వారు కూడా దేవుని పరిశుద్ధాలయపు పరిశుద్ధతను కాపాడేవారుగా ఉండాలని నేటి దిన దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. ఈ విధమైన అధికారమును, కాపుదలను మనము చేసిన ఎడల దేవాలయంలో దేవుని ప్రతినిధులైన ప్రవక్తలు, బోధకులు, యాజకులు నిరంతరము దేవుని విశ్వాసంలో నడిచి గొప్ప భక్తులుగా నిలిపి వరములను పొందుచు దేవునిచే అధికారమును అనుగ్రహింపబడేవారముగా ఉంటాము. యేసుక్రీస్తు సముఖమున ఆయన ఇచ్చే అధికారముతో ఆయన సన్నిధిని నిలిచే భాగ్యము ఇస్తానన్న దేవుని యొక్క వాగ్దానమును అందుకునేవారముగా దేవాది దేవుని కాపుదలతో నిత్యము నిలుపునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ స్థలములో మాకై నిరంతరము ఆరాధింపబడుతున్న మా క్రీస్తునాథ, ఈ పునరుద్ధాన దినమున మమ్మల్ని ఐశ్వర్య ఘనతలతో నింపే వాక్య వాగ్దానంతో మాకు ఉపదేశం చేసినందుకు నీకు వందనములు చెల్లించుచున్నాము.
మేమైతే కానుకలు చెల్లించుచున్నాము, కానీ దానిలో నుంచి నీవు ఇచ్చే ఆశీర్వాదములు దాగి ఉన్నాయని గ్రహించలేక మేము ఎందులో నిన్ను శోధించి ప్రార్థించి ఆశీర్వాదములను అందుకోలేక ఉన్నాము. కావున నీవు ఆకాశవాకిండ్లను విప్పి కుమ్మరించే దీవెనలు మాపై కూడా కుమ్మరించే విధముగా నీకు ప్రతిష్ఠించవలసినవి ప్రతిష్ఠించుకుని బాకీ పడేవారముగా కాక నీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించి మాకు గల యావత్తులో నీకు కొంత చెల్లించగల శక్తిని ధారాళముగా మాకు దయచేయుము. ఆ విధముగా నీ నుండి పొందగల దీవెనల ద్వారా ఆస్తికర్తలుగా చేయుము. అన్నింటికన్నా మిన్నగా ఆశీర్వదించబడిన వారముగా నీ పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే దైవశక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ప్రతిష్ఠితములను, మొక్కుబడులను, కృతజ్ఞతార్పణలను, దశమ భాగములను చెల్లించుట ద్వారా ఆకాశవాకిండ్లను విప్పి విస్తారమైన దీవెనలు మనపై కుమ్మరించి ఆస్తికర్తలుగా చేసి తన కృపలో నిలుపును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఘనకార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా?
అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.